హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Diviseema daily vlogs. ఈరోజు నేను పచ్చి కొబ్బరితో హెల్తీగా చేసుకునే కొబ్బరి లడ్డు రెసిపీ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇవైతే చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఇదైతే నా చిన్నప్పుడు ఫేవరెట్ స్నాక్ అండి. ఫెస్టివల్స్కి కొబ్బరికాయలు కొడుతూ ఉంటాం కదా, కొబ్బరి అనేది ఎక్కువ మిగిలిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే కొబ్బరిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. నా దగ్గర కొబ్బరి తురుముకునేది అయితే లేదండి, మీ దగ్గర ఉంటే మీరు తురుముకుని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడైతే కొబ్బరిని గ్రైండ్ చేసుకుని ఆ గ్రైండ్ చేసుకున్న కొబ్బరి ఎంత వచ్చిందో మెజర్ చేసుకోవాలి. ఇక్కడ ఏ రెసిపీకైనా కొలతలు అనేవి ఇంపార్టెంట్ కదండి. కొలతలు కరెక్ట్గా ఉంటేనే ఏ రెసిపీ అయినా బాగా వస్తుంది. నాకైతే ఇక్కడ కొబ్బరి త్రీ కప్స్ అయితే వచ్చిందండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించి 3 కప్స్ కొబ్బరికి 1.5 కప్పు బెల్లం అయితే తీసుకోవాలి. 2:1 రేషియోలో తీసుకోవాలి, అప్పుడైతే బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు బెల్లంలో కొంచెం వాటర్ వేసి బెల్లం కరిగే వరకు ఉంచాలి. మరీ ముదురు పాకం అయితే రాకూడదండి, జస్ట్ బెల్లం కరిగి కొంచెం జిగురుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు అందులోకి కొబ్బరిని అయితే యాడ్ చేసుకోవాలి. కొబ్బరిని యాడ్ చేసిన తర్వాత పక్కనే ఉండి తిప్పుతూ ఉండాలి. కొబ్బరి ఊరికే అడుగంటేస్తూ ఉంటుంది, సో తిప్పుతూ ఉండాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉండాలి. హైలో పెడితే మళ్ళీ మాడిపోతుంది, జాగ్రత్తగా ఉండాలి. కొబ్బరి అంతా కొంచెం దగ్గర పడిన తర్వాత దీనిలో 2 యాలకులు అయితే దంచి వేసుకోవాలి. యాలకుల పొడి వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అయితే అలా కలుపుతూ ఉండాలి. ఇంకా వీడియోలో చూపించినట్టు కొబ్బరి అంతా దగ్గర పడిపోయి ఉండ చుట్టడానికి వీలుగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొంచెం కొబ్బరి చల్లారిన తర్వాత ఉండలు అనేవి చుట్టేసుకోవాలి. ఇక్కడ నేను కొబ్బరి ఉండలు చేస్తుంటే మా బాబు కూడా వచ్చి నాకు హెల్ప్ చేశాడండి. ఆ వీడియోని నేను లాస్ట్లో యాడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. నా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్ అండి. ఇంకా అంతే వీడియో, బాయ్ బాయ్.